హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు అండి. ఇవి ఫ్యాన్సీ పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
రేపు మధ్యాహ్నం
రేపు మధ్యాహ్నానికంటే ఏమైనా కుదిరిద్దా?
డ్రెస్లా ట్రై చేస్తా.
ట్రై చేస్తారంట.
పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చేసరికి బా ఇది మిక్స్లో వచ్చాయండి. అయితే డ్యామేజ్ అలా ఏమీ రాదు, కాకపోతే మైనర్ మిస్టేక్ ఏంటి అంటే చిన్న వైట్ గీత కానీ అలా వస్తాయండి. బాగుందండి. ఇది వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ పళ్ళు ఇదిగోండి ఇలా వస్తుంది. క్వాలిటీ అయితే కాటన్ శారీ కట్టిన ఫీల్ వస్తుందండి. ఇది ఒక రకమైన చాక్లెట్ కలర్లో లైట్ అండి. ఇదంతా వీవింగేనండి. ఇదండి బాగుందండి శారీ కూడా. శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. కాటన్ ఫీల్ వస్తుందండి. బ్లౌజ్ శారీ కట్టుకుంటే నిజంగా కాటన్ చీర కట్టినంత బాగుంటుందండి. ఇదిగోండి ఎక్కడ అంటే ఇదిగో ఇలా వైట్ గీత వచ్చింది కదా, అలా ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అండి, అంతే. బాగుందండి శారీ అయితే. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చాలా బాగుంది కదా శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా చాలా చాలా బాగుందండి శారీ. ఓపెన్ చేసేస్తా ఉండి వస్తున్నా
ఓపెన్ చేయనా? మాట్లాడతా.
వస్తుంది. బాగుందండి శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మూడు వందలు.
శారీ చూసారా ఎలా ఉందో, అచ్చం కాటన్ ఫీల్ వస్తుందండి. కాటన్ శారీ కట్టినంత ఫీల్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. మొత్తం డిజిటల్ డిజైన్ అండి ఇది. చూడండి ఇదండి శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పళ్ళు అండి, పళ్ళు ఎంత రిచ్గా ఇచ్చాడు కదా.
బ్లౌజ్ బ్లౌ బ్లౌజ్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి, జర్ వైట్ అండి, ఆఫ్ వైట్ అండి. అంటే ఆఫ్ వైట్ కాదు, క్రీ బిస్కెట్ కలర్లో కూడా ఇది ఒక రకమైన షేడ్ అండి. బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి.
పళ్ళు అండి. ఎంత బాగుందో కదా శారీ. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. అన్నిటికి కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఈ క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉందండి. మళ్ళీ అదే మలబరీ పట్టు పెట్టాం కదా, మలబరీ పట్టులో అది చెక్స్ వచ్చిందండి. ఇది చెక్స్ రాలా, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బిస్కెట్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైను. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, నిజంగా చాలా బాగుందండి శారీ అయితే. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్ ఇచ్చాడండి. ఇది బ్లౌజు ఇలా, ఇది లక్స్ గ్రీ, అదొక రకమైన పెసరపచ్చలో ఇది ఒక రకమైన పెసరపచ్చ అండి. బాగుందండి శారీ. ఇలా పట్టుకో. ఇదండి ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. ఇదిగోండి శారీ వచ్చేసరికి బిస్కెట్ కలర్కి పెసరపచ్చ అండి. అంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి, నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా. క్వాలిటీ కూడా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. పైకి లాక్కమ్మ, బార్డర్ కనపడట్లా. శారీ అయితే భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చి seven seven hundred free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బాగున్నాయండి శారీస్ అయితే, కొంచెమే అండి. చూడండి ఇది వచ్చేసరికి టస్సర్లో ఇది ఒక క్వాలిటీ వస్తుందండి. ఇలా చెక్స్ ఇస్తాడు, బాగుంటుందండి. ఆఫీస్ పార్టీ వేర్ కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం డీసెంట్గా చిన్న బార్డరు నీట్గా చూడడానికి బాగుండాలి అనుకునే వాళ్ళకి ఇవి సూపర్గా ఉంటాయండి. ఇలా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటాయండి. అంటే వీటికి గంజి అలా అవసరం లేదు కదా, చాలా బాగుంది. చిన్న అంచు వచ్చింది, రిచ్ పళ్ళు వస్తుంది, గుచ్చుకోదు. బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. చాలా డిఫరెంట్గా ఉందండి శారీ కూడా. ఇది రత్నావళి అండి, తిక్కు రత్నావళి. కలర్ కరెక్ట్గానే వస్తుందండి, బాగానే ఉంది, బాగుంది, బాగానే కాదు సూపర్గా ఉంది, బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. కాటన్ ఫీల్ వస్తుందండి ఇవి. ఇది కూడా కాటన్ లాగే ఉందండి అచ్చం, మొత్తం కూడా వీవింగే. ఇదిగోండి దీనికి మైనర్ మిస్టేక్ ఏంటి అంటే ఇలా వైట్ గీత వచ్చింది అంతే. పళ్ళులో పర్టికులర్గా మనం చూస్తే తప్ప అది గీత అనేది తెలీదు. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్గా ఉంది కదా డిజైన్ కూడా, కడితే కూడా బాగుంటుంది చీర. అంటే ఎప్పుడు పసుపులు ఎరుపులు అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బాగుంది. కాటన్ చీర కట్టినట్టు ఉంటుంది. కొంచెం బాగా గ్రాండ్గా ఉన్నా కూడా కాటన్ ఫీల్ వస్తుంది, అంత మెత్తగా ఉంది శారీ అయితే. మేము ఓపెన్ చేస్తున్నాం కదా, మాకు తెలుస్తుంది అనమాట.
చాలా బాగుందండి శారీ. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. ఇదంతా వీవింగే, జరీ వీవింగ్, చిన్న బార్డర్ ప్లస్ ఇదిగోండి బార్డర్, ఇది జరీ వీవింగ్. ఓకేనా? పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి రిచ్గా ఇచ్చాడు. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడంటే ఎంత లావటాలకైనా సరిపోయే బ్లౌజులు ఇచ్చాడు. చాలా బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది నిన్న చేయాల్సిన వీడియో అండి, టైం కుదరలేదు, కుదరక నేను ఇవాళ చేయాల్సి వస్తుందండి. చక్కగా నిన్నైతే ఇంకా ఆర్డర్లు బాగా వచ్చాయండి. ఇదండి పళ్ళు బాగుంది కదా. ఇది వచ్చి ఒక రకమైన మెహందీ కలర్. మెహందీ కలర్లో కూడా ఇదిగోండి గీత వచ్చింది చూసారా, ఇదండి. ఈ కంపల్సరీ ఇవి రాకపోతే ఈ కాస్ట్కి ఏం రావండి. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖచ్చితంగా షోరూంలో అయితే ఆ కాస్ట్ అమ్ముతారండి. గీత అలా ఏదైనా మైనర్ మిస్టేక్ రాబట్టే మనకి ఈ రేట్లో వచ్చిందండి. అవి పెద్ద ఇప్పుడు మనం కట్టుకోవాలి అనుకుంటే ఈ కాస్ట్లో ఒక్కో చీర తీసుకుని రెండు చీరలు తీసుకుంటున్నాం చక్కగా హాయిగా. బాగుంది కదా శారీ, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, డిజైన్ కూడా బాగుంది కదా. మొత్తం వీవింగ్ అండి, అస్సలు గుచ్చుకోదండి. బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మొత్తం కూడా జరీ వీవింగేనండి. మీకు అర్థమవుతుందా? ఇదిగోండి ఇది జరీ వీవింగ్. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మార్నింగ్ నుంచి వీడియో చేయలేదండి, అసలు కుదరలేదు. ఇదిగోండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో కదా శారీ. అంటే ఇది మీకు మెహందీ కలర్ అండి, మీకు చాలా డల్గా కనబడుతుంది, కాదండి కొంచెం తిక్కుగానే ఉంది ఇది. మన ఫోటోలో కనపడే అంత డల్లు అయితే మాత్రం లేదు. బ్లౌజ్ చూసారా, చాలా హెవీగా ఇచ్చాడనమాట. పళ్ళు ఎలా ఇస్తున్నాడో వీటికి బ్లౌజ్ కూడా అంత హెవీగా ఇస్తున్నాడండి. యాక్చువల్గా దీనికి ఫ్రీ షిప్పింగ్ పెట్టకూడదండి, కానీ తప్పట్లేదు, పెట్టాల్సి వస్తుందండి. క్వాలిటీ అయితే బాగుందండి, నిజంగా బాగుంది. ఈ సేమ్ క్వాలిటీలోనే మనకి చెక్స్ ఇచ్చాడండి. అది ఏడు వందల ఎనభై రూపాయలకి సేల్ చేసాం. బా మంచి రెస్పాన్స్ బాగానే అవుతుంది, బాగానే అమ్మేసాను, అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ క్వాలిటీలో కొన్ని కొన్ని పీసెస్ ఏనండి, ఎక్కువేం కాదు. ఒక టెన్ ట్వంటీ పది పది పదిహేను పీసెస్ ఏను, ఎక్కువేం రాలేదు. బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసరికి మెహందీ కలర్ అండి, బాగుందండి, చాలా బాగుంది.
తీసావా?
ఆ కలర్ తీయలేదు,
తీసావా?
ఆ బిస్కెట్, అది బిస్కెట్ లైట్ పింక్ అండి. ఎంత బాగుందంటే పింక్ నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ కూడా బాగుందండి. బిస్కెట్ తీసామా?
తీసామనే చెప్తున్నా.
ఇది వేరు అది వేరు.
ఈ క్వాలిటీ సెవెన్ హండ్రెడ్కి సెవెన్ ఫిఫ్టీకి వచ్చేదైతే కాదండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. ఏడు వందల యాభై అండి. ఈ శారీ వరకు ఏడు వందల యాభై అండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అంటే ఈ శారీ నిజంగా ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉందండి. బెలా ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చేమో ఒక యాభై రూపాయలు పెట్టి, కానీ నేను ఏడు వందలకి ఇచ్చే శారీస్ కాదండి. ఎందుకు ఇస్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. బాగుందండి శారీ అయితే. పళ్ళు అన్నీ కూడా రిచ్ బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా అంటే పిస్తా గ్రీను లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్లోనే లైట్ గ్రీను, చాలా బాగుంది శారీ. పిస్తా గ్రీను లైట్ గ్రీన్ అండి. అస్సలు డిజైన్ అర్థం కావట్లా, పట్టుకో. శారీస్ ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుందండి. ఇదిగోండి పై డిజిటల్ డిజైన్ అండి, చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు గుచ్చుకోదండి. మనం ఎనీ టైం కట్టచ్చండి చీరలు మాత్రం, నిజంగా అంత బాగున్నాయి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి అండి. అస్సలు లైక్లు చేయట్లేదు, చాలా తక్కువ వస్తున్నాయండి. లైక్ చేయండి అండి ఒక్కసారి. చాలా బాగుంది కదా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. పళ్ళు అండి, దీనికి హైలైట్ ఏంటి అంటే పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తాడండి, బ్లౌజు రిచ్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా బాగుంది. అంటే ఇవి మైనర్ మిస్టేక్లో వచ్చినా కూడా హోల్స్ అలా రావండి. ఇది ఏదైనా తెల్ల గీత వస్తుంది అంతే. ఎందుకు ఎప్పుడు అవే అమ్ముతారు అంటే ప్రజెంట్ అయితే ఈ కాస్ట్లీలో పదకొండు వందలు పన్నెండు వందలు పదిహేను వందలు లోపల ఉంటాయి. అందరూ అలా కన్నా ఇలా తీసుకోవడమే ఎక్కువ అలవాటైంది జనాలకి, ఎందుకనో మరి. సమ్ పదిహేను వందలు ఇది పెడితే ఎవరైనా తీసుకోవట్లేదండి. ఫ్రెష్లో తెచ్చి పదిహేను వందలు పెడితే ఎవరు తీసుకోవట్లేదండి. ఇప్పుడు మైనర్ మిస్టేక్ గీతే కదా ఉంది, ఏం కనపడుతుంది? అది కూడా కనపడే ప్లేస్లో రాలా, ఒక్కొక్కసారి అసలు అది కూడా లేదు. హాయిగా ఉంటుంది కదండి చక్కగా. మనం తీసుకొని ఒక పదిసార్లు కడతామా? కట్టాం. పట్నాన శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే దీంట్లో ఒక పీస్ మాత్రమే సెవెన్ ఫిఫ్టీ పెట్టారు, ఎందుకండి అంటారేమో. అది నాకు చాలా బాగా నచ్చిందండి. సరే అది నచ్చితే యాభై రూపాయలైనా పెట్టి తీసుకుంటారు కదా. ఇవి మేము సెవెన్ హండ్రెడ్కి ఇవ్వకూడదు, ఏడు వందలు ఏడు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అందుకే దీన్ని ఇలా పెట్టానండి. దాన్ని చూద్దాం, బైలాక్ ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. ఓకేనా? చాలా బాగుందండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మళ్ళీ ఒకసారి పళ్ళు చూపించేసి క్లోజ్ చేద్దాం. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఎంత పెద్దది ఇస్తున్నాడంటే వీటికి బ్లౌజ్ చాలా పెద్దది ఇస్తున్నాడండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయంటే అంత లైట్ వెయిట్గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చే దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి thank you అండి. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. Thank you అండి.